టైఫాయిడ్ పేరు మీద మనకు తెలియకుండానే మన చుట్టూ ఒక SCAM జరుగుతూ ఉంది. ముఖ్యంగా చిన్న చిన్న ఊర్లలో, చిన్న టౌన్స్లో ఇది చాలా దారుణంగా జరుగుతుందండి. అసలు ఈ SCAM ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చిన్న టౌన్లో ఉన్నారు. అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ మాత్రమే మీకు అందుబాటులో ఉన్నాడు. అండ్ మీకు రెండు రోజులుగా జ్వరం వచ్చింది. సో మీరు వెళ్ళగానే ఆయన బ్లడ్ టెస్ట్ రాస్తాడు. ఆ బ్లడ్ టెస్ట్లో వైడాల్ అని చెప్పి ఒక టెస్ట్ ఖచ్చితంగా రాస్తాడు, మీరు గమనించండి. సో రిపోర్ట్ వచ్చేస్తుందండి. రిపోర్ట్ రాగానే Widal positive one is to eighty అని చెప్పి ఉంటుంది. సో టైఫాయిడ్ అనగానే మీరు భయపడతారు. అండ్ ఇక ఐదు రోజులు యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ ఇవ్వాలి అని కూడా ఆ డాక్టర్ చెప్తాడు. సో టైఫాయిడ్ కదా, పోతే పోయే డబ్బులు అని చెప్పి మీరు కూడా ఫైవ్ డేస్ ఇంజెక్షన్స్ తీసుకుంటారు. బిల్లు కూడా గట్టిగానే అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్ మీలో చాలామంది ఫేస్ చేసే ఉంటారు. సో అసలు నిజం ఏంటి మరి? సో ఈ వైడాల్ పాజిటివ్ వచ్చినంత మాత్రాన టైఫాయిడ్ అని అస్సలు కాదండి. వన్ is to eighty వస్తే అస్సలే కాదు. మరి ఎందుకు పాజిటివ్ అని రిపోర్ట్ వస్తుంది అనే డౌట్ మీకు చాలామందికి రావచ్చు. దీనికి కారణం ఏంటంటే, మనకు ఇంతకుముందు ఎప్పుడైనా టైఫాయిడ్ లాంటి ఇన్ఫెక్షన్ వచ్చి ఉన్నా మన బాడీలో యాంటీబాడీస్ ఉంటాయి. సో వాటి వల్ల రిపోర్ట్ పాజిటివ్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇన్ఫెక్షన్ కాదు, పాత ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఇలా పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇక రెండోది ఏంటంటే, టైఫాయిడ్ వ్యాక్సిన్ కొంతమంది తీసుకుని ఉంటారు, వాళ్ళలో కూడా యాంటీబాడీస్ ఉంటాయి, దానివల్ల కూడా పాజిటివ్ వస్తుంది రిపోర్ట్. ఇంకొన్నిసార్లు dengue, malaria and non typhoid organisms ఇలాంటి వాటి వల్ల క్రాస్ రియాక్టివిటీ జరిగి కూడా వైడాల్ అనేది పాజిటివ్గా వచ్చే ఛాన్స్ ఉంది. సో అసలు ప్రతి జ్వరానికి టైఫాయిడ్ టెస్ట్ చేయించడం అనేది కరెక్టే కాదండి. టైఫాయిడ్ లాంటి లక్షణాలు ఉన్నప్పుడు మాత్రమే టైఫాయిడ్ టెస్ట్ అనేది చేయించాలి. సో జ్వరం వచ్చింది కాబట్టి టైఫాయిడ్ టెస్ట్ చేసేస్తామంటే అది కరెక్ట్ కాదు. అండ్ టైఫాయిడ్ అని కన్ఫర్మేషన్ ఎప్పుడు చేయాలి అంటే, బ్లడ్ కల్చర్ అని చెప్పి ఒక టెస్ట్ ఉంటుంది. ఆ బ్లడ్ కల్చర్ చేసినప్పుడు అందులో సాల్మొనెల్లా ఆర్గానిజం అనమాట, అంటే అది టైఫాయిడ్కి సంబంధించిన ఆర్గానిజం, అది కానీ ఐసోలేట్ అయితే తప్ప టైఫాయిడ్ అని చెప్పడానికి లేదండి. సో ఇప్పుడు ఎవరైనా గుడ్డిగా వైడాల్ పాజిటివ్ కాబట్టి టైఫాయిడ్ ఉంది అని చెప్తే అస్సలు నమ్మకండి. యాంటీబయాటిక్ ఇంజెక్షన్స్ అసలే తీసుకోకండి. దీని గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you so much.